రోబోటిక్,ఏ ఐ వర్క్ షాప్లో పాల్గొన్న గాయత్రి విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదానం. గత ఐదు రోజులుగా పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నిర్వహిస్తున్న రోబోటిక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి బాటిలైవ్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వర్క్షాప్లో ఉత్సాహంగా పాల్గొని ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ చేతుల మీదుగా బాట్లైవ్ టెక్నాలజీస్ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ కుమార్ సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, పాఠశాలలో నిర్వహించిన వర్క్షాప్కి అద్భుతంగా స్పందించి వర్క్షాప్ని విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ, ఏఐ సాఫ్ట్వేర్ పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.